ఓం నమో వెంకటేశాయ. అందరూ ఎలా ఉన్నారండి? ప్రస్తుతానికి నేనైతే చాలా బాగున్నాను. 1 వీక్ నుంచి వేరే థింకింగ్ అనమాట. ఇన్ని మాటలు చెప్తాను కదా, నేను కూడా ఆలోచిస్తానంటే నాకే వండర్గా అనిపించింది. ఎందుకు అంటే నేను కొన్ని ఒకసారి నా అనుకున్నప్పుడు నేను అది ఈజీగా వదులుకోలేను. అది చిన్న వస్తువైనా సరే, అంటే ఒక చిన్న అరేజర్ అయినా సరే, ఒక పెద్ద బాండింగ్ అయినా సరే, నాది అని అనుకున్నాక నేను అంత ఈజీగా వదలలేను. అలాంటిది చిన్న ఇష్యూ వచ్చి కొద్ది రోజులు ఏ వీడియో చేయలేకుండా పోయాను. ఎందుకంటే ఏడుస్తూ చేస్తే బాగుండదు కదా వీడియో. That's why నేను ఏ వీడియో చేయలేదు. 1 వీక్ డేస్ గ్యాప్ తీసుకున్నాను. నా మైండ్ నేను సెట్ చేసుకున్నాను. అంటే ఏ దానికి కానీ సెట్ అవ్వాలి అంటే కొద్ది కొద్ది రోజులు అవుతుంది, అవునా? మనం కూడా టక్కని ఎవరినన్నా ఏదన్నా హర్ట్ చేసినా కానీ అవతల వాళ్ళు తట్టుకోవడానికి కూడా కొద్ది రోజులు మనం గ్యాప్ ఇవ్వాలి కదండి. సో సెట్ చేసుకోవడానికి 1 వీక్ పట్టింది. అలాగే సెట్ చేసుకుంటూ ఉంటే మధ్యలో హ్యాపీ ఏంటి అంటే ఒక 3 ఇయర్స్ ముందు చూశాను నేను జేపీ జ్యువెలరీస్లో. ఆ జేపీ జ్యువెలరీస్లో ఒక చైన్ చూశానండి. ఈ చైనే అది. ఆ చైన్ తీసుకోవాలని అప్పుడే అనుకున్నాను. నేను వేసుకున్న చైను బాగానే ఉంది, అంటే 10 ఇయర్సే అయింది అది. ఇంట్లో అడిగితే మా వారిని ఎందుకులే అనేసి అన్నారు. ఇప్పుడే ఎందుకు అనేసి అన్నారు. ఎందుకు దానిపైన ఊరికే వేస్ట్ అవుతుంది కదా, గోల్డ్ వేస్ట్, మన చైన్ వేస్ట్ అవుతుంది కదా అనేసి అన్నారు. ఇంకా సరేలే అని అడ్జస్ట్ అయ్యాను. అంటే డబ్బులు ఉంటే అప్పుడే నేను కాంప్రమైజ్ అవ్వను. సరే డబ్బులు లేవు కాబట్టి ఆయన చెప్పిన దానికి కాంప్రమైజ్ అయ్యేసి కామ్గా ఉన్నా. తరువాత మరలా ఉగాదికి, మొన్న ఉగాది ముందు రోజు రాధా జేపీ జ్యువెలరీస్లో రాధా ఉంది. ఆ అమ్మాయి కాల్ చేసింది, మేడం రండి మీకు నచ్చిన చైన్ వచ్చింది అనేసి అని. వెళ్ళి తీసేసుకున్నాను వెంటనే, ఏదో అడ్జస్ట్ చేసేసుకొని ఉన్న పలానా. తరువాత కాలేజీకి వెళ్తే మరుసటి రోజు కొంతమంది చాలా బాగుంది అన్నారు. కళ్ళల్లో కనపడుతుందండి వాళ్ళు ఎలా చెప్తున్నారు అనేసి అని. కొంతమంది యూట్యూబ్ చేస్తున్నావు అనేసి అని స్టైలే మార్చేసావే అన్నారు. అది నిజమే కాదు, అదే కాదు, నిజం కాదు. నేను చిన్నప్పటి నుంచి నేను చెప్పాను కదండి, మా తిరుమల ఒక రేంజ్లో ఉండేవాళ్ళం అనమాట. అంటే పొగరగా అని చెప్పుకోవద్దండి, అనుకోవద్దండి, నార్మల్గానే చెప్తున్నాను. ఆ కలర్ కలర్ స్టిక్కర్స్ కానీ, స్టడ్స్ మార్చడం కానీ, ఏవైనా కానీ, హెయిర్ బ్యాండ్స్ ఈవెన్తో నాకు మ్యాచింగే ఉండాలి, అన్నీ మ్యాచింగే. మ్యాచింగ్ లేకపోతే అది ఎప్పటి నుంచి అండి, సెకండ్ క్లాస్ నుంచే వచ్చేసింది నాకు. ఈరోజు కొత్తగా నేను నా స్టైల్ని యూట్యూబ్ కోసమో దేనికోసమో నేను మార్చుకోలేదు. యూట్యూబ్ కోసం మార్చుకునేది ఏంటి అంటే ఒక లిప్స్టిక్ మాత్రమే. దట్టు అడుగుతున్నారు కొంతమంది, మా పిల్లలు అడుగుతున్నారు, మేడం కొద్దిగా లిప్స్టిక్ వేసుకోండి అని. నాకు అదేమో నాకు ఇష్టం ఉండదు. That chemicals కదండి, మేము కెమిస్ట్రీ చెప్పే వాళ్ళము, ఆ కెమికల్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, ఎందుకు ఊరికే అన్నట్టు నా ఫీలింగ్. సో నేను మార్చుకున్నది లిప్స్టిక్ ఒక్కటే, మిగతా అన్నీ నార్మలే, నేను ఆల్రెడీ నేను ఉన్నదే అదే. ఎందుకంటే ఇంత ఫీల్ అవుతున్నారు ఒకరి గురించి అనేసి నేను చెప్పడం అదేనండి. ఒకరు ఎవరిష్టం వాళ్ళది, అవునా కదా? మనతో అవతల ఎలాగున్నారు అదొక్కటే పట్టించుకోవాలి మనము. టక్కని ఒక మాట అనేసామనుకోండి, అది హార్ట్ కొంచెం పెయిన్ అవుద్ది. దేనికోసము మనం మన స్టైల్ని అంటే అంటూ ఉంటారు, నలుగురు నాలుగు రకాలుగా అంటుంటారు. నేను అది ఈజీగా తీసుకోలేకపోతాను ఏది కానీ. అంటే యూట్యూబ్ కోసం నేను ఏమైనా స్పెషల్గా రెడీ అవుతున్నానా? లేదే, నేను ఎప్పటి నుంచో, ఇంకా ఇప్పుడు తగ్గించాను, ఓకేనా. చదువుకునేటప్పుడైతే నాకు గొప్పలైతే కాదండి ఇవి, ఇది నాతో ఉన్న వాళ్ళకైతే తెలుసు బాగా. ఒక్కొక్కదానికి ఒక బ్యాగ్ అండి, ఆ మిడీస్కంతా ఒక బ్యాగ్. నేను 1991 నుంచి 97 వరకు అన్నమాట. 1990 నుంచి 91 నుంచి 1997 పాస్డ్ అవుట్. మధ్యలో 1 ఇయర్ ఏమైందంటే లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాను నేను. ఆ పీరియడ్లో ఉన్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళకైతే బాగా తెలుసు అన్నమాట. ఎలాగంటే అప్పుడు సుందరకాండ వచ్చింది నేను డిగ్రీలో ఉన్నప్పుడు. సుందరకాండ వస్తే సుందరకాండ ఫ్రాక్స్ అనమాట. గీతాంజలి వస్తే గీతాంజలి మిడీస్. సో అలాగా ఫ్రాక్స్ మిడీస్ అంతా ఒక బ్యాగ్. తర్వాత హాఫ్ శారీస్ మాత్రమే, ఎందుకంటే 4 మెంబర్స్ కదా మేము సిస్టర్స్, వాళ్ళవన్నీ పొట్టు వైపినవన్నీ లంగాలంతా పట్టు లంగాలు పడేయలేం కదా, ఆ లంగాలన్నీ నాకే. వాటికి హాఫ్ శారీస్ అన్నీ సెట్ చేసుకునేసి పట్టు లంగాలన్నీ ఒక బ్యాగ్ అనం. తర్వాత చుడిదార్స్, ఫ్రాక్స్, మిడ్డీస్, చుడిదార్స్. అలాగా నేను ఆ రోజుల్లోనే చాలా ఫాస్ట్గా ఉండేవాళ్ళము. చెప్పల్స్ కూడా మా అన్న అలాగా బయట వెళ్ళేవాళ్ళు, అంటే ఫ్రెండ్స్తో పాటు కొండ మీద పిల్లలందరూ కలిసి నేపాల్ కానీ లేకపోతే చుట్టుపక్కల ప్లేసెస్ కానీ వెళ్ళేవాళ్ళు అప్పుడప్పుడు. అలాగే వెళ్ళినప్పుడంతా నాకు ఈవెన్ దో క్లిప్స్ నుంచి చెప్పల్స్ వరకు మా బ్రదర్స్ తెచ్చిచ్చేవాళ్ళు. ఈవెన్ దో గోల్డ్ యాక్సెసరీస్ కూడా చూడండి, అంటే ఈ గోల్డ్తో సహా మార్చేదాన్ని నేను. వీక్లీ కాకపోయినా మంత్లీ వన్స్ తెచ్చిచ్చేవాళ్ళు మా బ్రదర్ నాకు, చైన్తో సహా. అంటే ట్విస్టెడ్ చైన్ అనేసి, నార్మల్ చైన్ అని ఇంట్లో ఉండేవి కాబట్టి మార్చుకో అమ్మా అని చెప్పి తెచ్చిచ్చేవాళ్ళు. ఎందుకు అంటే అది చిన్నప్పటి నుంచే ఉంది, ఈరోజు ఏది మారింది కాదండి, ఎవరు ఏం అనుకోనవసరం లేదు. అంటే ఈరోజు ఏదో నేను ఎర్న్ చేస్తున్నాను అనేసి అని ఇలాగ మెయింటైన్ చేస్తున్నాను, యూట్యూబ్ కోసం చేస్తున్నానని కానే కాదు. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచే ఉంది. ఇంకా అప్పుడు ఎక్కువ ఉండేది, ఇప్పుడు టైం లేదు. ఎందుకు అంటే ఒకవైపు కవిత్వం రాయాలనిపిస్తుంది. చెప్పాను కదా, ఏదో కొద్దిగా నాకు వచ్చిన థాట్స్ని రాయాలి. Then next పాటలు పాడడము, ఏదైనా చిన్న అకేషన్స్ అప్పుడు, ఎప్పుడు ఏ స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది లేదు చిన్నప్పుడు, ఎప్పుడు బుక్సే కాబట్టి చిన్న చిన్న డ్యాన్స్ వేయాలనేసి అని ఇంటర్నల్ హ్యాపీనెస్ కోసం అంతే. ఏం ఇప్పుడు ఈ వయసులో ఏం మీకండి డ్యాన్సులు అని అనుకోవచ్చు, కానీ అది చిన్నప్పుడు ఉండే ఆశలు బయట రాలా. ఆ చిన్నప్పుడు తీరిన కోరికలన్నీ ఇప్పుడు తీర్చేసుకోవడం అనమాట. చిన్న చిన్నవి బిట్స్ పిల్లలతో పాటు. ఎందుకంటే that ladies college కదా, ఎలా చేసినా కానీ ఎవరు ఏమంటారు, పిల్లలు బాగా ఎంకరేజ్ చేస్తారు మా పిల్లలు. సో అలాగా నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. యూట్యూబ్ కోసం అయితే నా స్టైల్ని నేను ఏమీ మార్చుకోలేదు. అదే అండి, బాయ్.